వచ్చినాం అండ్ పాన్గాలో అవన్నీ తిరిగినాం, కానీ అది వేరే వీడియోకి సపరేట్ చేసేసిన. Hello guys, welcome to our channel MB creations. Bro, ఏడికి పోదాం అంటున్నా?
చెరువు కట్టి వెళ్ళిపోదాం.
ఎస్, ఈరోజు అయితే చెరుగట్టు అయితే వెళ్ళిపోతున్నాం. ప్రజెంట్ అయితే మనమైతే మిర్యాలగూడలో అయితే ఉండాం. ఓ ఇతడి కోసం, ఈ బైక్ కోసం అయితే వచ్చేసినాం. పెద్ద పెద్ద బైక్లు అయితే మన కాళ్ళు లేవు, కానీ ఎస్ హెచ్ఎఫ్ డిలక్స్ అయితే ఉంది. వెళ్ళిపోదాం. ఎంతసేపు పట్టిస్తా అయిపోతానికి?
గంట.
ఏ గంట?
1 అవర్ పడుతుంది.
1 అవరా? ఏమో గంట అంటుండు. అండ్ గాయస్, ఇక్కడ మిర్యాలగూడలో ఒక టెంపుల్ దగ్గర అయితే ఉన్నాం. ఏం టెంపుల్ రా ఇది? శివాలయం. చాలా ఫేమస్ అన్నమాట ఇక్కడ మిర్యాలగూడలో. అండ్ పక్కనే చెరువు ఉంటుంది. ఇక్కడ శివుళ్ళు ఉన్నారు, శివుడు పార్వతి, శివుడు పార్వతి ఉంది. బాగుంది గుడి కూడా. అండ్ ఇక్కడ మొత్తం చెరువు ఉంది కాబట్టి ఎలా వాటర్ లేవు. మొన్న ఇంకో చెరువు కాడికి పోయిన సగం వాటర్ ఉన్నాయి, సగం లేవు. ఇక్కడ నుంచి ఎన్ని కిలోమీటర్స్ రా? 65 అయితే ఉంది. అక్కడ నుంచి చెరువు గట్టు అయితే పోదాం చూస్తున్నాం. మరి చెరువు గట్టు పోదాం, ఆపరాదు. చెరువు గట్టు పోదాం. చెరువు గట్ట అండ్ ఇక్కడ ఏం గుట్ట అది? గుట్ట పానగల్ శివాలయం ఉంటుంది. అండ్ నల్గొండలో గుట్ట ఉంటుంది. ఆ రెండు, ఇంకోటి ఇక్కడ చెరువు గట్టు, ఈ మూడు చూసి వెళ్ళేసి వచ్చేద్దాం. చూద్దాం ఈ వీడియో ఎంత మంచిగా వస్తుందో, ఎలా వస్తుందో చూసి ట్రై చేద్దాం.
మీ సపోర్ట్ మాకుంటే ఇంకా చాలా వీడియోస్.
సపోర్ట్ అంట. ఇతడు వీడియోలు చేయమంటేనేమో ఏమో కథలు పడతాడు. ప్రతి ఒక్క వీడియోలో వీడియో అది ఇది అంటాడు, అదే చేస్తాం. అండ్ గాయస్, ఇక్కడ నుంచి అయితే వెళ్ళిపోదాం. ఎంత టైం పట్టిద్దో చూసేద్దాం. ఇక్కడ నుంచి అయితే మన బండి మీద పోదాం. మన బండేగా, నేనేగా తోలేదు, ఎవరు తోలేదు,
మన బండే తక్కువ కాదు, నువ్వే
చల్ చల్
నువ్వేరా.
నేనేగా.
కమ్.
అండ్ వెళ్ళిపోదాం ఇక్కడ నుంచి అయితే. పదా ఇక. మళ్ళీ ఇంతసేపు స్టార్ట్ చేసిన, మళ్ళీ ఇప్పుడేం స్టార్ట్ చేయమని స్టార్ట్ చేయట్లే. సాయి రిచ్ అనమాట. 300 పెట్రోల్ కొట్టిస్తాను.
మాడ ఉంది.
ఇప్పుడే పెట్రోల్ అయితే కొట్టించుకున్నాం, పెట్రోల్ కొట్టించుకున్నాం. అండ్ 200 అయితే కొట్టించినాం. ఇప్పుడు మళ్ళీ రిటర్న్లో వచ్చేటప్పుడు చూడాలి మరి ఎంత పట్టిద్దో. సాయికే సరిపోయింది అనిపిస్తుంది నాకు పెట్రోల్. మరి చూస్తుంది చూడండి గాయస్, పెట్రోల్ సరిపోతుంది అంటే. ఓ గైస్, అక్కడ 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 పోలీసులు ఉన్నారు, అక్కడ పోలీసులు ఉన్నారు. అందుకనే మేము ఇటు వచ్చేస్తున్నాం. అందుకనే సాయి లైసెన్స్ తీసుకోవాలి. నెక్స్ట్ ఇయర్ లైసెన్స్ వస్తాయి. నెక్స్ట్ ఇయర్ నీకు వస్తాయి, నాకు కూడా వస్తాయి. వెయిటింగ్.
మధ్యలో
మధ్యలో ఉండుగా, మధ్యలో ఉన్నాడు చిన్న పిల్లగాడు అనమాట.
మనకాడికి పోతే డబ్బులు అరే నువ్వు దొంగ మాట
అండ్ గాయస్, మనమైతే ఇప్పుడు వచ్చేసి తిప్పతికి అయితే వచ్చేసినాం. తిప్పతి నుంచి నల్గొండ వెళ్ళిపోదాం. ఇదేమో పని ఉంది అంటుండు.
వచ్చినప్పుడు అడుగులేరా.
అరే సాయి లేట్ అయింది. అండ్ గాయస్, మళ్ళీ నల్గొండ పోయిన తర్వాత మళ్ళీ వీడియో ఆన్ చేద్దాం.
అండ్ గైస్ మనమైతే ఇప్పుడైతే నల్గొండ అయితే వచ్చేసినాం. ఓ ఈడ అడుగుతాడు. అండ్ గైస్ మనమైతే నల్గొండ అయితే వచ్చేసినాం. ఇప్పుడైతే బిర్యానీ తినడానికి అయితే పోదాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫుల్ అంటే ఫుల్ ఆకలి అవుతుంది. అండ్ తర్వాత నల్గొండలోనే ఏమైనా చూద్దామంటే చూద్దాం, లేకపోతే లేదు. ఫస్ట్ అయితే ట్రై చేద్దాం. ఈ ఫోన్ల మీద ఫోన్లు వస్తున్నాయి సాయికి. అండ్ గైస్ ఇక్కడ రైల్వే స్టేషన్ ముందలే కదరా. అండ్ గైస్ మనకైతే రైల్వే స్టేషన్ చూపెడతా, బట్ అది అవపడతా అనుకుంటా, చూపెడతా గైస్, జస్ట్ వెయిట్. సైడ్ మొత్తం ఏమంటారు రైల్వే స్టేషన్ ఉంటుంది, నల్గొండ రైల్వే స్టేషన్. బట్ మిర్యాలగూడలో ఏమో ఊరు అవతల ఉంటుంది రైల్వే స్టేషన్, ఇదేమో ఊరి మధ్యలో ఉంది. ఓ గైస్ రైలు వస్తుంది, ఒక రైలు అయితే పోతుంది, ట్రైన్ పోతుంది. అరే ఇది ఇందాక మనం చూసింది అనుకుంటా కదా గైస్, ఇందాక అది మేము చూసినాం అది. అరే నేలకు తిరగట్లే. అండ్ గైస్ రైలు అయితే పోతుంది. అండ్ అక్కడైతే గుట్ట ఊపడుతుంది, గుట్ట. బిర్యానీకి అయితే వచ్చేసినాం. బిర్యానీ తినేసి చూద్దాం టేస్ట్ ఎట్లుంటుందో. ఏం ఆర్డర్ చేసినాం?
చికెన్ బిర్యానీ.
హలో
ఏడా?
మా పెద్దనా.
హండీ బిర్యానీ. బిర్యానీ అయితే వచ్చేసింది. సాయన్ అయితే ఏమాకుండా ఇచ్చి పడేస్తుండు. మన భాను చెప్తా టేస్ట్ ఎట్టుంది ఇప్పుడు. భానుకి కడుపులో మంట పుడుతుందంట తినలేదని.
బాగుంది కాబట్టి ఇటు తీసుకొచ్చా. బాగుంది.
బాగుంది కాబట్టి ఇక్కడ తెచ్చుకొచ్చిందంట. ఓకే తినచ్చు, తిని తర్వాత వీడియో స్టార్ట్ చేద్దాం. గైస్ ఎటుపోవాలో అర్థం కాక రైల్వే స్టేషన్కి అయితే వచ్చినాం. చూద్దాం మేము ఏముంటుందో.
రైల్వే స్టేషన్లో ఫ్లాగ్ కూడా తీసుకో.
రైల్వే స్టేషన్ ఫ్లాగ్ పెట్టారు కానీ బట్ ఫ్లాగ్ లేదు ఆడ. పోయిస్తారా లోనకి?
ఏడ బాగా
లోన పోతే పంపించబోతే నీ మీద ఒట్టు.
అట్ట పోనిస్తారు రే.
టికెట్ ఉంటుంది కదా సాయి.
ప్లాట్ఫామ్ టికెట్ ఉంటుందా?
గైస్ బిర్యానీ అయితే తిన్నాం, బిర్యానీ బాగుంది. భాను ఎలా ఉంది? భానుకి కడుపులో వస్తుందా? ఏడివా మిర్యాల కూడా
రైల్వే స్టేషన్.
టైం ఎంత అవుతుంది అనుకుంటున్నా?
3 అవుతుంది.
4 అవుతుంది.
అటు పోదాం అంటే గుట్టెక్కుదాం అంటే వద్దంటున్నావు.
అండ్ గాయ్స్, నల్గొండ వచ్చినాం అండ్ పాన్గాలో అవన్నీ తిరిగినాం, కానీ అది వేరే వీడియోకి సపరేట్ చేసేసిన. బట్ ఇలా ఓన్లీ ఇక్కడికి వచ్చింది, అది అవే ఉంటాయి. బట్ ఈ వీడియో అంత ఫుల్గా రాలే, నల్గొండ వచ్చింది. చూద్దాం, ఈ వీడియో మంచిగా వస్తే అప్లోడ్ చేస్తా. అండ్ మీరైతే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి గాయ్స్. ఇప్పుడైతే రిటర్న్ అవుతున్నాం ఇంటికి. అండ్ ఇక్కడ చెప్పేస్తాం, ఇగో ఇది రైల్వే స్టేషన్ అన్నమాట, నల్గొండ రైల్వే స్టేషన్. అరే పోవచ్చురా.
అదే ఆడికి పోయినా ప్లాట్ఫామ్ ఇక్కడ అడుగుతున్నారు. కొత్త రోడ్డు రిలీజ్.
సైడ్ అంట కొత్త రోడ్డు అంట రైల్వే స్టేషన్కి. అండ్ గైస్, మొత్తం నీట్గా చేస్తున్నారు. ఇక్కడేమో ఫ్లాగ్ పెడతారంట, ఫ్లాగ్ పెట్టలే.
వెనక్కి పోతారు రా వాళ్ళు. కింద నుంచి తీయాలి కానీ.
అవతలకి అవతలకి వెళ్ళిపోవచ్చు. ఇంకా గైస్, లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye, see you.
Tata.